నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అప్పరాజు నాగజ్యోతి గారు రచించిన దృశ్యమాలిక అనే చక్కటి కథను విందామండి. ఈ కథ జూన్ 8, 2025లో సాక్షి ఫండేలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గలగలా మాట్లాడుతూ చైతన్యానికి ప్రతీకలా ఉండే అమ్మని ఇలా చూస్తూ ఉంటే దుఃఖం ఆగటం లేదు. కష్ట సుఖాల్లో నా వెన్నంటే ఉన్న ఆవిడ నాకు అమ్మ మాత్రమే కాదు, స్నేహితురాలు, గురువు, దైవం అన్నీను. భర్తతోనూ పిల్లలతోనూ స్నేహితురాలతోనూ మరెవ్వరితోనూ చెప్పుకోలేని విషయాలను అమ్మతో పంచుకుంటూ ఉండే నాకు ఏ ఒక్క రోజైనా అమ్మతో మాట్లాడలేకపోతే ఆ రోజంతా ఎంతో వెలితిగా ఉండేది. నిన్న రాత్రి కూడా అమ్మతో దాదాపు గంట సేపు ఏదో పిచ్చాపాటి మాట్లాడాను. అలాంటిది తెల్లవారుజాము కల్లా అమ్మ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిందన్న దుర్వార్తను వినాల్సి వస్తుందని నేను కలలోనైనా ఊహించలేదు. జాతస్య మరణం ధ్రువం అని తెలిసినా నాకు అత్యంత ఆత్మీయురాలైన అమ్మ విషయంలో మాత్రం నేను దాన్ని అన్వయించుకోలేకపోతున్నాను. చదువుకో తల్లి నీకు సౌఖ్యమబ్బేను, ఆడుకోవమ్మా నీకు హాయి కలిగేను అంటూ అమ్మ చల్లని గొంతుతో పాడే జోల నా చెవుల్లో ఇంకా వినిపిస్తూనే ఉంది. చిన్నా చిన్నా అంటూ అమ్మ నన్ను పిలుస్తున్నట్టే అనిపిస్తోంది. ఒకటా రెండా, ఎన్నో ఎన్నెన్నో జ్ఞాపకాలు నా మదిలో అలలు అలలుగా కదులుతూ నన్ను ఒక రకమైన సుషుప్తిలోకి నెట్టేస్తున్నాయి. అమ్మా చూడు, అన్నయ్య నన్ను కొడుతున్నాడు అని చెప్పగానే, ఎవరమ్మా నా చిట్టి తల్లిని కొట్టింది అన్నా అంటూ నా తరపున వకాలు తప్పుచ్చుకుని అన్నయ్యకు రెండు అంటించి మురిపంగా నన్ను ఎత్తుకుని ముద్దాడిన అమ్మ. ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరంలో చివరి పరీక్షకు ముందు రోజున నేను ఈ సబ్జెక్టు సరిగ్గా చదవలేదమ్మా, ఫెయిల్ అయిపోతాను అంటూ అమ్మ ఒళ్ళో తల పెట్టుకుని బోరుమని ఏడుస్తూ ఉంటే, ఊరుకో చిన్న, ముందు కాసేపు ప్రశాంతంగా నిద్రపో అంటూ తన ఒళ్ళో నన్ను నిద్రపుచ్చి 2 గంటల తర్వాత చిన్న ఇంకా మేలుకోమ్మా అంటూ నా చేతిలో కాఫీ పెట్టి నేను చదువుకుంటున్నంతసేపు నాతో పాటే తను ఏదో పుస్తకం చదువుకుంటూ కూర్చోటమే కాకుండా ఆ మరుసటి రోజు నన్ను వెంట పెట్టుకుని కాలేజీ వద్ద దిగబెట్టి నేను పరీక్ష రాసి బయటకు వచ్చేదాకా కాలేజీ గేటు పక్కనే నా కోసం ఓపిగ్గా ఎదురు చూస్తూ నిల్చున్న అమ్మ. సివిల్ సర్వీసెస్ ఎంట్రన్స్లో నెగ్గాక ఇంటర్వ్యూ ముందు రోజున అమ్మా బోర్డులో ఎలాంటి ప్రశ్నలు వేస్తారో ఏమో అని నేను భయపడుతూ ఉంటే, ఏడాది పాటు ఒకే లక్ష్యంగా అకుంఠిత దీక్షల అహర్నిశలు చదివిన నీకు ఈ ఇంటర్వ్యూ ఒక లెక్క, అంతా సవ్యంగానే జరుగుతుంది, ధైర్యంగా ఉండమ్మా అంటూ నాపై నాకు నమ్మకాన్ని పెంచిన అమ్మ.
ఐఏఎస్కు సెలెక్ట్ అయి ట్రైనింగ్కు వెళ్ళాక, అమ్మా అక్కడంతా నార్త్ ఇండియన్సే ఉన్నారు, వాళ్లతో నేను కలవలేకపోతున్నాను, హాస్టల్లో భోజనం కూడా అస్సలు బాగుండటం లేదు, పుల్కాలు మసాలా కూరలు తినలేకపోతున్నాను అంటూ ఫోన్లో నా కష్టాలను ఏకరువు పెట్టిన 15 రోజుల్లోనే ఆవకాయ మాగాయ జాడీలు పట్టుకుని నా దగ్గరకు వచ్చేసి నా ట్రైనింగ్ పూర్తయ్యేదాకా నాకు వండి పెడుతూ నా దగ్గరే ఉండిపోయి వచ్చి రాని హిందీలో అక్కడ అందరితో మాట్లాడుతూ వాళ్లకు మన వంటలను ఆప్యాయతను రుచి చూపిస్తూ మెల్లిమెల్లిగా వాళ్ళందరినీ నాకు ఫ్రెండ్స్ని చేసేసిన అమ్మ. అమ్మా, ఎప్పుడూ నా తోడు నీడగా ఉండేదానివి, ఇలా ఉన్నట్టుండి నన్ను ఒంటరిని చేసి ఎందుకు వెళ్ళిపోయావమ్మా? లేమ్మా, ఒక్కసారి నాతో మాట్లాడమ్మా, నన్ను ఒక్కసారి చిన్న అని పిలువమ్మా అంటూ పెద్దగా ఏడ్చేస్తున్నాను. అమ్మా అమ్మా అంటూ పిల్లలు గట్టిగా కుదుపుతూ ఉంటే ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. ఎదురుగా చేతిలో పుష్పగుచ్చం పట్టుకుని మా పిల్లలు మన్వి తన్వి. ఏమిటి సిరి, అత్తయ్య గారు కానీ మళ్ళీ కాల్లోకి వచ్చారా అన్న మా వారి మాటలకు అవునన్నట్లుగా తాలూపాను. పిల్లలిద్దరూ కలిసి నా చేతిలో పుష్పగుచ్చం పెట్టి హ్యాపీ బర్త్డే అమ్మా అంటూ ఉంటే వాళ్ళ వైపు నిరాసక్తంగా చూశాను. దాంతో పిల్లల్లోని ఉత్సాహమంతా నీరు కారిపోవటం గమనించిన మా వారు వెంటనే, మీరు వెళ్ళి హాల్లో ఏర్పాట్లు చేస్తూ ఉండండి, నేను అమ్మని తీసుకొస్తాను అని చెప్పి వాళ్ళని పంపించారు. అలాగే డాడీ అంటూ పిల్లలు హాల్లోకి వెళ్ళాక, ఇప్పుడు ఈ వేడుకలు ఎందుకండి అంటున్న నన్ను మధ్యలోనే ఆపేసి, అత్తయ్య గారు పోయి ఇంతకాలమైనా నువ్వు ఇంకా ఇలాగే ఉంటే ఎలా సిరి? రోజులు తరబడి నువ్వు ఇలా నిస్తేజంగా ఉంటుంటే నిన్ను చూసి పిల్లలు ఎంత బెంగపడిపోతున్నారో నీకేమైనా తెలుస్తోందా అసలు అన్న ఆయన మాటలకు నాలో కోపం ఉవ్వెత్తున పొంగుకొచ్చింది. అదేమిటండి అలా మాట్లాడతారు? పోయింది ఎవరో దూరపు బంధువు కాదు, మా అమ్మ. ఆవిడతో నాకున్న అనుబంధం తెలిసి మీరు ఇలా అంటూ ఉంటేనే నా గొంతు గద్గదమైంది. అది చూసి మా వారు తగ్గిపోయారు. నిన్ను బాధ పెట్టాలని కాదు సిరి, నిజమే తల్లి లేని లోటు ఎవరూ తీర్చేది కాదు. అలాగని నీ విధుల్ని నువ్వు మర్చిపోకూడదు కదా. నీపై ఆధారపడ్డ ఒక కుటుంబం ఉంది. నువ్వు ఇద్దరు పిల్లలకి అమ్మవి, నాకు భార్యవి అన్నారు. మీకు చేయవలసిన వాటిల్లో నేను ఏ విధమైన లోటు చేశానండి? మనసులో బాధ పొంగి పొర్లుతూ ఉన్న వేళకు అందరికీ అన్నీ అందిస్తూనే ఉన్నానుగా, ఉక్రోషంగా అన్నాను. నిజమే, అన్నీ చేస్తూనే ఉన్నావు. కానీ ఇలా మొహంలో కళాకాంతులు లేకుండా జీవితంలో సర్వం కోల్పోయిన దానికి మళ్ళీ తిరుగుతున్న నిన్ను చూసి పిల్లలు కూడా దిగాలుగా మొహాలు వేళ్లాడేసుకుని ఉంటున్నారు. వాళ్లల్లో హుషారు రోజు రోజుకి తగ్గిపోతుందన్న విషయం నువ్వు గమనించావా? అయినా పుట్టినరోజు పూట మన మధ్య ఇటువంటి వాదనలు వద్దు గాని నీకోసం పిల్లలిద్దరూ కలిసి నీ పుట్టినరోజును ప్రత్యేకంగా చేసి నిన్ను సంతోషపెట్టాలని చూస్తున్నారు. సిరి, నీకోసం ఒక పెద్ద సర్ప్రైజ్ కూడా ఉంచారు. నువ్వు కాదంటే వాళ్ళు బాధపడతారు, పదా అంటూ హాల్లోకి తీసుకువెళ్లారు ఆయన.
అక్కడ టేబుల్ పైన అందంగా అలంకరించిన కేక్, క్యాండిల్స్, ఇంకా రకరకాల గిఫ్టులు. వాటిని చూసిన నా ముఖం విప్పారలేదు. ఎందుకంటే పుట్టినరోజు అనగానే నాకు ముందుగా గుర్తుకొచ్చేది అమ్మే. నెల రోజుల ముందు నుండే పిల్లలకి ఫోన్ చేసి, పిల్లలు ఈసారి అమ్మ పుట్టినరోజు ఎలా చేస్తున్నారు, అమ్మకు ఏం బహుమతులు ఇస్తున్నారు అంటూ హడావిడి చేస్తూ ఉండేదమ్మ. ఇంకా ఆ రోజునైతే అందరికంటే ముందే ఫోన్ చేసి, చిన్న పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా, నా ఆయుష్ కూడా పోసుకుని 10 కాలాల పాటు చల్లగా ఉండు చిట్టు తల్లి అంటూ ఆశీర్వదించేది. అలాంటి అమ్మలేని పుట్టినరోజు పండుగ ఒక పండుగేనా? అమ్మ ఆశీస్సులతో మొదలయ్యే వేడుకని అమ్మ లేకుండా జరుపుకోవటం నాకు ఏమాత్రం ఇష్టం లేకున్నా ఆయన చెప్పినట్లుగా పిల్లల మనసుల్ని కష్టపెట్టకూడదన్న ఉద్దేశంతో కేక్ కట్ చేసి పిల్లలకు ఆయనకు నా చేత్తోనే తినిపించాక నిర్లిప్తంగా వంటింట్లోకి నడవబోతూ ఉంటే, ఉండమ్మా అసలైన సర్ప్రైజ్ పైనుందిరా అంటూ పిల్లలిద్దరూ నా చేయి పట్టుకుని పైకి తీసుకువెళ్లారు. మాది 2 అంతస్తుల మేడ. పై అంతస్తులో మేమంతా క్రికెట్ మ్యాచ్లు, సినిమాలు చూసే హోమ్ థియేటర్ ఉంది. అక్కడ స్విచ్ ఆన్ చేయగానే చిరునవ్వుతో కనిపించిన అమ్మని అబ్బురంగా చూస్తూ ఉండిపోయాను. చిన్నా, ఎలా ఉన్నావురా? నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నువ్వు నిండు నూరేళ్లు సుఖశాంతులతో ఆనందంగా జీవితాన్ని గడపాలన్నదే నా ఆకాంక్ష అన్న అమ్మ మాటలకి నాలో ఆనందం పరవళ్లు తొక్కింది. శివ సాన్నిధ్యాన్ని చేరుకున్న అమ్మ ఇలా నా ఎదురుగా నిలుచుని ఎలా మాట్లాడగలుగుతోందో అర్థం కాక నేను తెల్లమొహం వేస్తే పిల్లలిద్దరూ ముసిముసిగా నవ్వుతూ, ఇంకా ఉంది చూడమ్మా అన్నారు. దాదాపు గంట నిడివి ఉన్న 3D వీడియోలో అమ్మతో నా మధుర స్మృతులను పొందుపరిచిన ఎన్నో ఫోటోలు, మేమిద్దరం కలిసి వెళ్ళిన టూర్లలో, ఫంక్షన్లలోని చిన్న చిన్న వీడియో క్లిప్పింగులు, అక్కడక్కడ అమ్మ స్వయంగా తన గళంతో చెబుతున్న కబుర్లు, అదంతా చూశాక చెప్పలేనంత ఆనందంతో నా మనసు నిండిపోయింది. ఇన్నాళ్లుగా నా హృదయాన్ని కలచివేస్తున్న బాధంతా ఒక్క చేత్తో తీసేసినట్లుగా బుగ్గలపై నుండి జాలువారుతున్న అశ్రువులను తుడుచుకుంటూ, ఎప్పుడు చేశారమ్మా ఇవన్నీ అని నేను అడుగుతూ ఉంటే మా వారు నా వెనక నుండి ముందుకొచ్చి, దాదాపు నెల రోజుల పైనుండి పిల్లలు ఎంతో కష్టపడి ఈ వీడియోను తయారు చేశారు. ఇప్పుడొస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా 3D technology సాయంతో అత్తయ్య గారు నీ ఎదురుగా నిలబడి నీతో మాట్లాడుతున్నట్టుగా వీడియో క్లిప్పింగులు, స్పెషల్ ఎఫెక్ట్లు జత చేసి తయారు చేశారు. ఇదంతా కూడా నిన్ను ఆనంద పెట్టాలన్న తపనతోనే చేశారు వాళ్ళు. అలాంటిది నువ్వు ఇలా ఏడుస్తుంటే ఎలా చెప్పు అంటూ తన చేత్తో నా కన్నీళ్లను తుడిచారు.
ఇవి కన్నీళ్లు కావండి, ఆనంద భాష్పాలు. నవ్వినా ఏడ్చినా కన్నీళ్లేగా వచ్చేది అంటూ పిల్లలిద్దరిని దగ్గరికి రమ్మన్నట్టుగా చేత్తో పిలవటం ఆలస్యం, మొహాలు చాటంత చేసుకుని గబగబా పరిగెత్తుకుంటూ వచ్చారిద్దరూ. వాళ్ళ నుదుటిన ముద్దాడుతూ, thank you so much బుజ్జి కన్నలు, మీ అమ్మమ్మకు తిరిగి ప్రాణం పోసి నా కళ్ల ముందు నిలిపారు అన్నాను. నా మాటలకు వాళ్ళ మొహాలు మాతాబుల్లా వెలిగిపోగా, అక్క ఎన్ని రోజులైందో కదా అమ్మ మనల్ని ఇలా బుజ్జి కన్నలు అని పిలిచి అన్న మన్వి మాటలకు, అవును తన్వి, ఇంకా కొన్నాళ్ళైతే మనం ఆ పిలిపే మర్చిపోయేవాళ్ళమేమో అంది తన్వి. ఆ మాటలు వింటూ ఉంటే అయ్యో నా నిరుత్సాహంతో పిల్లల్ని నేను ఇంత బాధ పెట్టానా అనిపించింది. అదే మాట మా వారితో అనగానే ఆయన వెంటనే, తల్లిపోతే బాధ ఉండటం సహజమే సిరి, అందులోనూ నువ్వు ఆవిడ గారాల కూతురు కాబట్టి ఆ బాధ నుండి బయటపడేందుకు నీకు మరింత సమయం కావాల్సి వచ్చింది. అది నేను అర్థం చేసుకోగలను. నిజానికి మనుషులు చనిపోవటం అంటే భౌతికంగా వాళ్ళు ఇక్కడ మనతో లేకపోవటం అంతే. వాళ్లతో మనకున్న అనుబంధము, వారి జ్ఞాపకాలు ఎప్పుడూ సజీవంగానే ఉంటాయి. వాటికి మరణం లేదు. కాబట్టి మనం ఇక్కడ ఉన్నంతకాలం వారు వదిలి వెళ్ళిన ఆ మధుర స్మృతులను నెమరు వేసుకుంటూ, మనసులో మరింత ఆనందాన్ని పోగేసుకుంటూ వాటిని తరగని ఆస్తిగా మలుచుకుని రాబోయే తరాలకు అందివ్వాలే తప్ప వాళ్ళు మన మధ్యన లేరన్న విషయాన్ని అదే పనిగా తలుచుకుంటూ జీవితాన్ని దుర్భరం చేసుకోకూడదు అన్నారు. ఆయన చెబుతున్న దాన్ని శ్రద్ధగా వింటున్న నాకు ఆ మాటల్లో ఆ క్షణాన ఏదో అంతర్లీనమైన సందేశం ఉన్నట్టు అనిపించింది. ఆ మరుసటి రోజున మన్వి స్కూల్కి, ఇంకా తన్వి దాని స్నేహితురాలింటికి వెళ్ళాక అమ్మతో కలిసి దిగిన ఫోటోలున్న ఆల్బమ్స్ అన్నింటినీ మంచంపై పరుచుకుని తీరిగ్గా ఒక్కో ఫోటో తిరగేసాగాను. ప్రతి ఫోటో వెనుక మర్చిపోలేని అందమైన జ్ఞాపకాలు నా ఎదుట నిలిచి నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంటే, ఈ స్మృతులన్నింటినీ దృశ్యమాలికలుగా నిక్షిప్తం చేస్తే కలకాలం సజీవంగా ఉంటాయి కదా అన్న ఆలోచన తళుక్కుమనగానే వెంటనే లేచి అల్మారాలో ఉన్న డిజిటల్ కెమెరాను బయటికి తీశాను. ఒక్కో ఫోటోపై కెమెరాని ఫోకస్ చేస్తూ ఆ ఫోటోకు సంబంధించిన సందర్భాన్ని చక్కటి మాటల్లో నాకు తోచినట్లుగా అర్థవంతంగా వివరించడం మొదలుపెట్టాను. అలా చేస్తూ ఎంతసేపు ఉన్నానో తెలియదు. కాలింగ్ బెల్ మోగటంతో లేచొచ్చి తలుపు తీస్తే ఎదురుగా మన్వి. అప్పుడే స్కూల్ అయిపోయిందా అంటూ గోడ గడియారం వైపు చూసి, అమ్మో సాయంత్రం 4 గంటలు దాటింది, పనిలో పడి టైం చూసుకోలేదు, మీకోసం నేను ఇంకా టిఫిన్ కూడా తయారు చేయలేదు అని నేను కంగారు పడుతూ ఉంటే తన్వి కూడా లిఫ్ట్ తలుపు తెరుచుకుని రావటం కనిపించింది.
కాళ్ళు చేతులు కడుక్కురండి, ఈలోగా నేను మీకోసం స్నాక్స్ చేస్తాను అంటూ గబగబా వంటింట్లోకి నడిచాను. ఫ్రిడ్జ్లో నుండి దోశ పిండిని బయటికి తీసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి కలిపి వాటితో వేడివేడిగా పొంగనాలు వేసి ప్లేట్లలో సర్ది హాల్లోకి తీసుకొచ్చేటప్పటికి అక్కడ నేను పరిచిన ఫోటోలను తదేకంగా చూస్తూ కనిపించారు పిల్లలు. నా చేతుల్లో నుండి టిఫిన్ ప్లేటు అందుకుంటూ, అమ్మా, ఈ ఫోటోల్లో అమ్మమ్మ ఎంత చిన్నగా సన్నగా ఉందో అన్నట్టు కెమెరాతో ఏం చేస్తున్నావు నువ్వు? ఈ ఫోటోలను డిజిటలైజ్ చేస్తున్నావా అని అడిగిన పిల్లలకు నేనేం చేస్తున్నది వివరించాను. నువ్వు బ్యాక్గ్రౌండ్లో ఉంటూ నీ గొంతు మాత్రమే వినిపించే కంటే నువ్వు కూడా ఫోటో పక్కనే కనిపిస్తూ ఉంటే బాగుంటుంది కదమ్మా. ఫోటోను చూపిస్తూ నువ్వు మాట్లాడుతూ ఉంటే నేను వీడియో తీస్తాను అంది ఫోటోగ్రఫీ మీద మక్కువ ఉన్న నా చిన్న కూతురు మన్వి. అవును, మన్వి చెప్పింది బాగుందమ్మా. ఎప్పటికప్పుడు ఒక వీడియో అయిపోగానే అది నాకు ఇచ్చేసావంటే నేను దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మెరుగులు దిద్దుతాను అంది ఇంజనీరింగ్ చదువుతున్న నా పెద్ద కూతురు తన్వి. ఆ వెంటనే, నేను ఎలాగో నెల రోజుల తర్వాత హాస్టల్కి వెళ్ళిపోవాలి కదా, అక్కడ ఈ వీడియోలను చూసుకుంటే నువ్వు నా దగ్గరే ఉన్నట్టుగా ఉంటుంది అని కూడా అంది. దాని మాటలకు ఆలోచనలో పడ్డాను. పిచ్చి పిల్ల, ఇప్పుడైతే హాస్టల్లో దూరంగా ఉంది కాబట్టి అమ్మని తన దగ్గరే చూసుకోవాలని అనుకుంటోంది. అదే ఆ తర్వాత మా అమ్మలాగే నేను ఈ లోకాన్ని వీడిపోయాక ఎప్పుడో ఒకప్పుడు నేను కూడా వెళ్ళిపోవాల్సిన దాన్నేగా. ఎవరి ఆయుష్ ఎన్నాళ్ళో ఎవరికి తెలుసు? నా మనసు పరిపరి విధాలు పోసాగింది. తన్వి మనసు చాలా సున్నితం, చిన్న చిన్న వాటికే బెంగ పెట్టేసుకుంటుంది. నేనెప్పుడైనా ఆఫీసు పనిపై ఊరు వెళ్లాల్సి వస్తే 4 రోజుల ముందు నుండే దిగులు పడుతూ ఉండేది. ఇంజనీరింగ్లో చేరి సంవత్సరంన్నర దాటినా ఇంకా దానికి హోమ్ సిక్నెస్ పోలేదు. సెలవులకి ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్ళిపోయే రోజున చాలా అయిష్టంగా హాస్టల్కి వెళ్తుంది. ఇంకా మన్వికైతే ఇంకా చిన్నతనం పోలేదు. పసిపిల్లకు మళ్ళీ మారం చేస్తూ ఉంటుంది నా దగ్గర వాళ్ళ అక్క దగ్గర. నేను కాస్త దిగులుగా ఉంటేనే తట్టుకోలేని ఈ పిల్లలు నేను ఏకంగా ఈ లోకాన్ని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతే ఆ బాధను తట్టుకోగలరా? మా అమ్మను తలుచుకుంటూ నేను ఇంతలా బాధపడుతున్నాను కదా, మరి నేను వెళ్ళిపోయాక నా పిల్లలు నాలాగే నా గురించి ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారేమో. అమ్మో, అలా అస్సలు కాకూడదు. అలా అనుకోగానే నా మదిలో చటుక్కున ఒక ఆలోచన అంకురించింది. నేను పోయాక ఆ బాధ నుంచి పిల్లలు త్వరగా కోలుకునేందుకు గాను వాళ్లతో వర్తమానంలో నాకున్న అనుబంధం గురించే కాకుండా భవిష్యత్తులో వాళ్ళకి ఎదురయ్యే వివిధ సమస్యలకి నా అనుభవంతో నేనిచ్చే సలహాలని, సూచనలని నా మాటలతో వివరించే వీడియోలను చేస్తే అవి పిల్లలకు సాంత్వనను కలిగించడమే కాకుండా ముందు ముందు వాళ్లకు ఉపయోగకరంగా కూడా ఉంటాయి. అలా అనుకున్నాక నా మనసు కాస్త ఊరట పడింది.
ఆ రాత్రి నా ఆలోచనను ఆయన ముందుంచుతూ, 50 ఏళ్లకే నేను ఇలా ఆలోచించటం అశుభం అంటారా? నా ఆలోచన విధానంలో లోపం ఉందంటారా? నేను నెగిటివ్గా ఆలోచిస్తున్నానంటారా అని అడిగాను. అదేం లేదు సిరి, జీవితం క్షణభంగురం. ఎవరికైనా సరే నుదుటిన రాసిపెట్టి ఉన్నంతకాలమే ఈ పృథ్వీపై స్థానం ఉంటుంది. పోయిన వాళ్లతో కలిసి మనము పోలేము కాబట్టి వాళ్లతో పంచుకున్న అనుభూతులని పదిలపరుచుకోవటము, అలాగే మనము ఎల్లకాలం ఇక్కడ ఉండబోమన్న అవగాహనతో మన పిల్లలతో ముడిపడి ఉన్న బాంధవ్యాన్ని పదిలంగా భద్రపరచుకోవటము చక్కటి ఆలోచనే. కాబట్టి మనసులో ఏ శంకలు పెట్టుకోకుండా గో అహెడ్. అలాగే నువ్వు కూడా ఇంకా ఆఫీస్కి వెళ్ళటం మొదలు పెడితే కాస్త త్వరగా మనుషుల్లో పడతావు. నీ చదువు ఉద్యోగం వెనకాల అత్తయ్య గారి ప్రోత్సాహం అంతా ఇంత కాదని, ఆవిడ లేకపోతే జీవితంలో నువ్వేమీ సాధించలేకపోయేదానివని నాతో నువ్వే చాలాసార్లు చెప్పావు. అలాంటిది ఇప్పుడు ఆవిడ ఈ లోకంలో లేదన్న బాధతో నువ్వు నీ శక్తి సామర్థ్యాలను కుదించేసుకుని ఇలా ఇంట్లోనే ఉండిపోతే ఆవిడ ఆత్మ ఎంతగా క్షోభిస్తుందో ఒక్కసారి ఆలోచించు. ఇకనైనా నీ సెలవును రద్దు చేసుకుని ఆఫీసులో చేరిపోయి మనుషుల్లో పడేటందుకు ప్రయత్నం చేసిరి. ఆయన మాటలతో నా ఆలోచనకు బలం కలగటమే కాకుండా నా కర్తవ్యం కూడా నాకు బోధపడింది. ఆ మరుసటి సోమవారమే ఆఫీసులో చేరిపోయాను. ఇంకా అప్పటి నుంచి తీరిక సమయాలలో అమ్మతో, పిల్లలతో, ఇంకా మా వారితోనూ నా అనుబంధాన్ని దృశ్యమాలికలుగా మలుస్తూ, మా అమ్మ జ్ఞాపకాలకు ప్రాణం పోస్తూ, ఆవిడ ఈ లోకంలో లేదన్న బాధ నుంచి మెల్లిమెల్లిగా తేరుకోవటం మొదలుపెట్టాను. దాంతో మా వారు హ్యాపీ, పిల్లలు హ్యాపీ, వెరసి కుటుంబం అంతా హ్యాపీ. కాలం అన్ని గాయాలను మాన్పుతుంది నిజమే, కానీ దానికి మన వంతు కృషి మనము జోడిస్తే గాయం కాస్త త్వరగా నయమవుతుంది కదూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.